ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. మన ఛానల్ నుండి మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, career guidance, motivational speeches, lessons, ఈ విధంగా ఎన్నో విలువైన విషయాలు డైలీ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మరి మీరు కూడా మా వీడియోలు చూడాలనుకుంటే తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. Please subscribe my channel. Tipu Sultan Mysuru సామ్రాజ్య పాలకుడు, మైసూర్ పులి. ఈయన పూర్తి పేరు పాదుషా నసీబ్ అద్ దౌలా ఫతేహ్ అలీ ఖాన్ బహదూర్, సుల్తాన్ ఆఫ్ మైసూర్. ఈయన పరిపాలనా కాలం 29 డిసెంబర్ 1750 నుండి 4th మే 1799 వరకు. Coronation 29th December 1750. పూర్వాధికారి హైదర్ అలీ, ఉత్తరాధికారి కృష్ణరాజ ఉడియార్. జననం 1750 డిసెంబర్ 10. ప్రదేశం దేవనహಳ್ಳಿ, బెంగళూరు, కర్ణాటక. మరణం 4 మే 1799, at the age of 48. మరణించిన ప్రదేశం శ్రీరంగపట్నం, కర్ణాటక. బరియల్ శ్రీరంగపట్నం, కర్ణాటక. ఆయన నేమ్స్ చూద్దాం. తండ్రి హైదర్ అలీ, తల్లి ఫాతిమా ఫక్రునిసా, మతం ఇస్లాం. టిప్పు సుల్తాన్ పూర్తి పేరు సుల్తాన్ ఫతే అలీ టిప్పు, మైసూర్ పులిగా ప్రసిద్ధిగాంచారు. ఈయన జీవితకాలం 1750 నవంబర్ 20 నుండి 1799 మే 4 వరకు. పుట్టిన ప్రదేశం దేవనహಳ್ಳಿ, మరణించిన ప్రదేశం శ్రీరంగపట్నం. హైదర్ అలీ అతని రెండవ భార్య ఫాతిమా అనగా ఫక్రునిసాల ప్రథమ సంతానం. టిప్పుకి మంచి కవిగా పేరు ఉండేది. ఫ్రెంచ్ వారి కోరికపై మైసూర్లో మొట్టమొదటి చర్చి నిర్మించాడు. అతడికి భాషపై మంచి పట్టు ఉండేది. 1782లో జరిగిన రెండవ మైసూర్ యుద్ధంలో తండ్రికి కుడిభుజంగా ఉండి బ్రిటిష్ వారిని ఓడించాడు. తండ్రి హైదర్ అలీ అదే సంవత్సరంలో మరణించారు. చివరికి రెండో మైసూర్ యుద్ధం మంగళూరు ఒప్పందంతో ముగిసి 1799 వరకు టిప్పు సుల్తాన్ మైసూర్ సంస్థానమునకు ప్రభువుగా కొనసాగినాడు. ఈ మైసూర్ రాజ్యానికి సల్తనత్ ఏ ఖుదాదాద్ అని పేరు. మూడవ మైసూర్ యుద్ధం, నాలుగవ మైసూర్ యుద్ధంలో బ్రిటిష్ వారి చేతిలో ఓడిపోయాడు. కారణం బ్రిటిష్ వారికి మరాఠా, గోల్కొండ నిజాం, జతకట్టారు. టిప్పు సుల్తాన్ ఫ్రెంచ్ వారి అరాకొరా సాయంతో పోరాడారు. ఇక ఆయన బాల్యం. టిప్పు సుల్తాన్ కోలార్ జిల్లా దేవనహಳ್ಳಿలో జన్మించారు. ఇది బెంగళూరుకు 45 మైళ్ళ దూరంలో ఉంది. అతని తండ్రి హైదర్ అలీ మైసూర్ను పరిపాలించేవారు. అతని తల్లి ఫాతిమా కడప కోట గవర్నర్ నవాబు మెయినుద్దీన్ కుమార్తె. అతను 1750 నవంబర్ 20లో జన్మించారు. టిప్పు సుల్తాన్ అతని తండ్రి హైదర్ అలీచే నియమించబడ్డ ఫ్రెంచ్ అధికారుల యొద్ద యుద్ధ విద్యలు అభ్యసించెను. 1766లో తన 15వ ఏట తన తండ్రితో కలిసి మొదటి మైసూర్ యుద్ధంలో పాల్గొన్నారు. తండ్రితో కలిసి ఆయన పరిపాలన సాగించారు. తన 16వ ఏట జరిగిన యుద్ధాలలో అశ్విక దళానికి సారథ్యం వహించారు. 1775 టు 1779 మధ్య జరిగిన మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధంలో తన వీరత్వాన్ని ఎంతగానో ప్రదర్శించారు ఈ మైసూర్ పులి. ఇక అప్పట్లోనే రాకెట్ల ఉపయోగం జరిగింది. రాకెట్ల ఉపయోగం 1792లో లోహపు కవచాలు గల రాకెట్లను తగ్రక్ టిప్పు సుల్తాన్ తన సైనిక దళంలో విజయవంతంగా ఉపయోగించాడు. బ్రిటిష్ వారితో జరిగిన స్వతంత్ర పోరాటాలలో ప్రముఖమైన మైసూరు యుద్ధాలలో వీటిని సమర్థవంతంగా ఉపయోగించాడు. వీటి గురించి తెలుసుకున్న బ్రిటిష్ వారు తర్వాత వీటి సాంకేతిక పరిజ్ఞానాన్ని తెలుసుకొని రాకెట్ రంగంలో తమ ప్రయోగాలను ప్రారంభించారు. ఇక చివరి దశ 1789లో బ్రిటిష్ వారి మిత్రరాజ్యమైన ట్రావెన్కోర్ను స్వాధీనం చేసుకునేందుకు టిప్పు విఫలయత్నం చేశారు. ఈ పరాజయాన్ని టిప్పు సుల్తాన్ జీర్ణించుకోలేకపోయారు. అతి పరిమిత సంఖ్యలో ఉన్న ప్రత్యర్థి సైన్యం నుంచి ఎదురైన కాల్పులతో టిప్పు సైన్యం భయభ్రాంతులకు గురైంది. దీని ఫలితంగా మూడో ఆంగ్లో మైసూర్ యుద్ధం ప్రారంభమైంది. ప్రారంభంలో బ్రిటిష్ వారికి విజయాలు దక్కాయి. వారికి కోయంబత్తూరు జిల్లా స్వాధీనమైంది. అయితే టిప్పు ప్రతి దాడిలో వారు స్వాధీనం చేసుకున్న అనేక భూభాగాలను కోల్పోయారు. 1792లో వాయువ్యం నుంచి దాడి చేసిన మరాఠాలు ఈశాన్యం వైపు నుంచి దాడికి సైన్యాన్ని పంపిన నైజాం సాయంతో లార్డ్ కార్న్వాలిస్ నేతృత్వంలోని బ్రిటిష్ సైన్యం విజయవంతంగా శ్రీరంగపట్నాన్ని స్వాధీనం చేసుకుంది. దీంతో టిప్పు సుల్తాన్ పరాజయం పాలయ్యారు. ఆపై శ్రీరంగపట్నం ఒప్పందం కుదిరింది.
మైసూర్ రాజ్యంలో సగభాగాన్ని మిత్రరాజ్యాలకు పంచిపెట్టారు. ఆయన ఇద్దరు కుమారులను విడిపించేందుకు ధనం చెల్లించవలసి వచ్చింది. ఈ కాలంలోనే బ్రిటిషర్లు మైసూర్ రాజ్య భాగాలను విభజించి మద్రాస్ ప్రెసిడెన్సీకి ప్రధానంగా తమిళ దక్షిణ భాగాలు, నిజాం నవాబుకి ఉత్తరాన తెలుగు ప్రాంతాలు బళ్ళారి, కడప, అనంతపురం, కర్నూలు వంటివి పంచారు. ఎందుకంటే అయితే అత్యంత కొద్ది కాలంలోనే 1800లో టిప్పు సుల్తాన్ ముప్పు తొలగిపోయేసరికి నిజాం సైనిక ఖర్చుల బాకీల పేరు చెప్పి మళ్ళీ ఈ భాగాన్నంతా తిరిగి బ్రిటిషర్లే స్వాధీనం చేసుకున్నారు. అయినప్పటికీ అధైర్యపడని టిప్పు సుల్తాన్ తన ఆర్థిక శక్తిని పునర్నిర్మించడంపై దృష్టి పెట్టారు. విప్లవ మార్పులకు లోనైన ఫ్రాన్స్, ఆఫ్ఘనిస్తాన్, అమీర్, ఒట్టోమన్ సామ్రాజ్యం అరేబియా నుంచి మద్దతు పొందేందుకు రహస్యంగా ప్రయత్నించారు. ఇదిలా ఉంటే ఫ్రెంచ్ వారి ప్రమేయం కోసం ఈ ప్రయత్నాలు బ్రిటిష్ వారికి త్వరగానే తెలిసిపోయాయి. ఈజిప్టులో ఫ్రెంచ్ వారితో యుద్ధం చేస్తూ ఉన్నారు. 1799లో జరిగిన నాలుగో ఆంగ్లో మైసూర్ యుద్ధంలో టిప్పు సుల్తాన్ శ్రీరంగపట్నాన్ని రక్షించుకోవడం కోసం యుద్ధం చేస్తూ మరణించారు. దీంతో మైసూర్ రాజ్యం యొక్క స్వాతంత్ర్యానికి పూర్తిగా తెరపడింది. ఇక ఇంకా టిప్పు సుల్తాన్ గారి గురించి ఇతర విశేషాలు కొన్ని తెలుసుకుందాం. మైసూర్ బెబ్బులి టిప్పు సుల్తాన్ ట్రావెన్కోర్కు చెందిన నాయర్లతో యుద్ధంలో తన ఖడ్గం పోగొట్టుకొని ఓడిపోయాడు. ట్రావెన్కోర్ రాజు యుద్ధం దానిని ఆర్కాట్ నవాబుకు బహుకరించాడు. అటు నుండి అది లండన్ చేరింది. 2004లో జరిగిన వేలంలో భారతీయ వ్యాపారవేత్త అయిన విజయ్ మాల్యా దానిని దాదాపు 200 సంవత్సరాల తర్వాత వేలంలో కొని భారతదేశానికి తీసుకువచ్చారు. టిప్పు సుల్తాన్ స్వర్ణమయ సింహాసనం మధ్యలో ఓ వజ్రం పొదుగు ఉంటుంది. ఈస్ట్ ఇండియా కంపెనీ 1799లో మైసూర్ను హస్తగతం చేసుకున్న తర్వాత టిప్పు సుల్తాన్ సింహాసనాన్ని ముక్కలు చేసి పంచుకోవడం జరిగింది. మరి టిప్పు సుల్తాన్ రాజధాని శ్రీరంగపట్నం. టిప్పు సుల్తాన్ వేసవి విడిది దర్యా దౌలత్. టిప్పు సుల్తాన్ స్వేచ్ఛావృక్షం నాటిన ప్రదేశము శ్రీరంగపట్నం. టిప్పు సుల్తాన్తో శ్రీరంగపట్నం ఒప్పందం చేసుకున్నది కార్న్వాలిస్. టిప్పు సుల్తాన్ వేసవి విడిది ప్యాలెస్ కర్ణాటక రాష్ట్రంలోని బెంగళూరు నగరంలో ఉన్న మైసూర్ సామ్రాజ్యంలో కట్టిన పురాతన కట్టడం. ఈ ప్యాలెస్కి టిప్పు సుల్తాన్ వేసవి విడిదికి వచ్చేవారు. దీని నిర్మాణ శైలి ఇండో ఇస్లామిక్. ఇది పట్టణం లేదా నగరం బెంగళూరులో ఉంది. ఇది భారతదేశంలోనిది. ప్రస్తుత వినియోగదారులు కర్ణాటక ప్రభుత్వం. ఈ నిర్మాణ ప్రారంభం 1781, పూర్తి చేయబడినది 1791. ఇక ఈ వేసవి విడిది చరిత్ర. హైదర్ అలీ 1781లో ఈ కట్టడానికి నిర్మాణ పనులు మొదలుపెట్టారు. ఈ కట్టడాన్ని పూర్తిగా టిప్పు సుల్తాన్తో పూర్తి చేశాడు. ఈ కట్టడాన్ని పూర్తిగా కర్రలతో నిర్మించారు. ఈ ప్యాలెస్ టిప్పు సుల్తాన్ కాలంలో దర్బార్గా ఉండేది. టిప్పు సుల్తాన్ మరణం తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఈ ప్యాలెస్ను ఒక సచివాలయంగా వాడుకున్నారు. మరిన్ని విశేషాలు. ప్రస్తుతం ఈ ప్యాలెస్ను కర్ణాటక ప్రభుత్వం ఒక పర్యాటక ప్రాంతంగా గుర్తించి పర్యవేక్షిస్తున్నది. ఈ ప్యాలెస్లో క్రింది ఫ్లోర్లో ఉన్న 4 గదులను టిప్పు సుల్తాన్ సామ్రాజ్యం గురించి తెలిపే విధంగా మ్యూజియం ఏర్పాటు చేశారు. ప్రస్తుతం ఈ ప్యాలెస్లో ఉన్న ఉద్యానవనాన్ని కర్ణాటక రాష్ట్ర హార్టికల్చర్ శాఖ, కర్ణాటక ప్రభుత్వం సంయుక్తంగా పర్యవేక్షిస్తున్నాయి. ఇక దక్షిణ భారతదేశంలోని కర్ణాటకలోని మైసూర్ నగరంలో ఉన్నటువంటి చారిత్రాత్మక భవనం మైసూర్ రాజభవనం. మైసూర్ రాజభవనం ఒకప్పుడు మైసూర్ను పరిపాలించిన ఒడయార్లు నివసించిన భవనం. భారతదేశంలోకెల్లా అతిపెద్ద భవనాల్లో ఒకటి. దీన్ని ఇప్పుడు పురావస్తు సంగ్రహాలయంగా మార్చారు. ఒడయార్ల స్వాధీనంలో ఉన్న ఆభరణాలు, అద్భుతమైన చిత్రపటాలు ప్రదర్శనకు ఉంచారు. ఇది ప్రముఖ పర్యాటక ప్రదేశము. బంగారంతో చేసిన రాజసింహాసనం, రాజ దర్బార్, కళ్యాణ మండపం మొదలైనవి ఇక్కడ ప్రధాన ఆకర్షణలు. ప్రధాన ద్వారం దగ్గర భారతీయ, యూరోపియన్ శైలిలో చెక్కిన శిల్పాలు ఉన్నాయి. ప్రతి ఆదివారం సాయంత్రం పండగ రోజుల్లో విద్యుత్ దీప అలంకరణలతో మరింత శోభాయమానంగా ఉంటుంది ఈ భవనం. 1399 నుంచి 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చే వరకు మైసూర్ సామ్రాజ్యాన్ని వడయార్ వంశస్థులు పరిపాలించారు. ఈ రాజులు 14వ శతాబ్దంలో దీన్ని నిర్మించారు. కానీ రాజు వడయార్ తన రాజధానిని శ్రీరంగపట్నానికి తరలించడంతో మైసూర్ అధికారిక పీఠానికి కొంచెం ప్రాభవం తగ్గింది. 1638లో మెరుపుల వలన భవనం పాక్షికంగా దెబ్బతింది. రణధీర కంఠీరవ నరస రాజా వోడయార్ మళ్ళీ దీన్ని పునర్నిర్మించాడు. 1762లో హైదర్ అలీ మైసూర్ సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకోవడంతో దీని ప్రభావం మరింత సన్నగిల్లింది. ఇక ఈ భవనంలో జరిగే ఉత్సవాలు ప్రతి సంవత్సరం మైసూర్లో ఘనంగా జరిగే దసరా ఉత్సవాలకు ఈ భవనం ప్రధాన వేదిక. ప్రముఖ కళాకారులంతా ఈ భవన ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వేదిక మీద ప్రదర్శనలు ఇస్తారు. 10వ రోజైన విజయదశమి రోజున ఘనంగా అలంకరించిన ఏనుగులు ఇతర కళా బృందాలతో ఊరేగింపు జరుగుతుంది. దేవాలయాలు. భవన ప్రాంగణంలో మొత్తం 12 దేవాలయాలు ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనవి సోమేశ్వరాలయం, 2 లక్ష్మీ రమణాలయం. ప్యాలెస్ల నగరం మైసూర్ గురించి 6 ఆసక్తికర విషయాలు. దేశంలోనే ఎన్నో ప్రత్యేకతలతో కూడుకున్న నగరం మైసూర్. ఇక్కడ ప్రదేశాల గురించి తెలుసుకోవడం, సందర్శించడం ఒక మంచి అనుభవం. అటువంటి మైసూర్ నగరం గురించి ఒక కొన్ని అంటే 6 ఆసక్తి విషయాలు తెలుసుకుందాం. ప్యాలెస్ల నగరంగా ప్రసిద్ధి చెందిన మైసూర్ భారతదేశంలోని అత్యంత ఆకర్షణీయమైన నగరాల్లో ఒకటి. మైసూర్లోని అనేక చారిత్రక ప్రదేశాలను, పాతకాలం నాటి ప్యాలెస్లను, వారసత్వ విశేషాలను తెలుసుకునేందుకు దేశం నలుమూలల నుంచి ప్రతిరోజు వేలాది సంఖ్యలో పర్యాటకులు వస్తుంటారు. ఇక్కడ భవనాల నిర్మాణ శైలి, కళాకృతులు, సహజ సిద్ధ ప్రకృతి ఆకర్షణలు ప్రతి ఒక్కరిని అమితంగా ఆకట్టుకుంటాయి. ముఖ్యంగా వింటర్ సీజన్లో ఆహ్లాదభరిత వాతావరణం మధ్య ఈ అందమైన నగరాన్ని సందర్శించడం ఒక చక్కని అనుభవం. అయితే ఈ ప్యాలెస్ల నగరంలో టూరిస్టులు సందర్శించే ప్రతి పర్యాటక ప్రదేశం వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంటుంది. మరి అవేంటో చూద్దామా? మరి అసలు మైసూర్కి ఆ పేరు ఎలా వచ్చింది? కన్నడ భాషలోని మహిష, మహిషురు అనే పదాల నుంచి మైసూర్ పేరు వచ్చింది. మహిష అంటే దున్న అని అర్థం. పురాణ ఇతిహాసాల ప్రకారం పూర్వం ఈ ప్రాంతాన్ని మహిషాసుర అనే రాక్షసుడు పాలించేవాడు. సగం రాక్షసుడు సగం దున్న రూపంలో ఉండడం వలన ఆ రాక్షసుని మహిషాసుర అని పిలిచేవారు. అతడి బారి నుంచి ప్రజలను రక్షించేందుకు ఇక్కడి కొండపై కొలువుదీరిన చాముండిదేవి మహిషాసురుణ్ణి అంతం చేసినట్లు కథనం. మహిషాసురుడు అంతమైన ఈ ప్రదేశం కాలక్రమంలో మైసూరుగా మారినట్లు చెప్తారు. చాముండి కొండల కింద ఏర్పడిన మైసూరు నగరం కర్ణాటకలోనే అత్యంత జనాభా కలిగిన మూడవ నగరంగా పేరొందింది. ఈ కొండపై నుంచి చూస్తే మైసూర్ పట్టణం అద్భుతంగా కనిపిస్తుంది. మైసూర్ను దేశంలోనే అత్యంత శుభ్రమైన నగరం అని కూడా పిలుస్తారు. ఇక రెండవది, 1973 వరకు కర్ణాటక మైసూరుగా పిలువబడేది. భారతదేశంలో 1948 నుంచి 1956 వరకు మైసూరు రాజధానిగా మైసూరు రాష్ట్రం ఉండేది. 1956లో భారతదేశ పరిధిలో భాషా ప్రాతిపదికన కన్నడ మాట్లాడే రాష్ట్రంగా ఈ ప్రాంతం గణనీయంగా విస్తరించింది. ఆ తరువాతి కాలంలో 1973లో మైసూర్ స్థానంలో కర్ణాటకగా పేరు మార్చబడింది. భారతదేశంలో ఎన్నో విశేషాలు కలిగిన నగరంగా మైసూర్ను పిలుస్తారు. ఈ నగరాన్ని ఎటువైపు నుంచి చూసినా ఆధునికత, రాజసం ఉట్టిపడుతుంది. మైసూర్ వాతావరణం, ప్రజలు, సిటీ ఆర్కిటెక్చర్, వంటకాలు టూరిస్టులను విపరీతంగా ఆకట్టుకుంటాయి. మైసూర్ ప్యాలెస్లను పూర్తిగా చూడకుండా మరి ఎవరు కూడా ట్రిప్పు పూర్తి చేయరు. ఇంకా మూడవ విషయం, భారతదేశంలోనే ప్రత్యేకమైన కరంజీ సరస్సు. కరంజీ సరస్సు పరిసరాలన్నీ పచ్చని ప్రకృతి, సీతాకోక చిలుకల పార్కు, పక్షుల ప్రదర్శనశాలలు గుండా నడకదారితో ప్రత్యేకంగా ఉంటాయి. ఇక్కడి పక్షుల ప్రదర్శనశాలల గుండా ఉండే నడకదారి భారతదేశంలోనే అతి పెద్దది. దీంతో పాటుగా ఆ ప్రదేశం చరిత్రను తెలిపే స్థానిక మ్యూజియం ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఇక బిజీ సిటీ లైఫ్ నుంచి కాస్త ఉపశమనం పొందేందుకు ఇది ఒక చక్కని ప్రదేశం. విస్తారమైన చెట్లు, పక్షుల మధ్య విహరించడం మనకు మరపురాని అనుభవాలను పంచుతుంది. మైసూర్లో తప్పక చూడాల్సిన ప్రదేశాల్లో కరంజీ సరస్సు ముఖ్యమైనది. ఇక నాలుగవ విషయం, 500 ఏళ్లకు పైగా మైసూర్ను పాలించిన వడయార్ రాజవంశీకులు. వడయార్ లేదా ఒడియార్ అని కూడా పిలుస్తారు. రాజవంశం మైసూర్ రాజ్యాన్ని పరిపాలించిన హిందూ రాజవంశం. వడయార్ల యొక్క మూలం గుజరాత్కి చెందిన యాదవుల నుంచి వచ్చినట్లు తెలుస్తుంది. గుజరాత్ నుంచి కర్ణాటకకు వచ్చిన యాదవులు మైసూర్ అందాలను చూసి మైమరచి నివాస స్థావరంగా ఏర్పరచుకున్నారు. ఈ ప్రాంతాన్ని వీరు 600 సంవత్సరాల పాటు పరిపాలించారు. మైసూర్ను వినోదాన్ని పంచే వారసత్వ నగరంగా టూరిస్టులు అభివర్ణిస్తుంటారు. సిల్క్ వస్త్రాలను కొనేందుకు ఇది సరైన ప్రదేశం. మైసూర్ ప్యాలెస్ ఇక్కడ ప్రధాన ఆకర్షణ. మైసూర్ జూ, చాముండి హిల్ దేవాలయం వంటి అనేక ప్రదేశాలు ఇక్కడ చూడదగ్గ ప్రదేశాల జాబితాలో ఉన్నాయి. ఇక ఐదవది, మైసూర్ జూ దేశంలోనే పురాతనమైనది. మైసూర్ జూ నుంచి ప్యాలెస్ జూ అని కూడా పిలుస్తారు. మహారాజా చామరాజ ఒడియార్కు చెందిన సమ్మర్ ప్యాలెస్లో 10 ఎకరాల విస్తీర్ణంలో 1892లో మైసూర్ జూను ఏర్పాటు చేశారు. 1902 నుంచి ఇది ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. 1992లో ఇది 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అనేక రకాల జంతువులు, పక్షులు, సరీసృపాలతో మైసూర్ జూ దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద ఉత్తమమైన జూగా పరిగణించబడుతుంది. ఇక్కడ లాంగ్ వాకింగ్ చేస్తూ జంతువులను వీక్షిస్తూ రోజంతా ఉల్లాసంగా గడపవచ్చు. ఇక చివరి విషయం, ఆరో విషయం, మైసూర్ పాక్ మొదట తయారైంది ఇక్కడే. దేశవ్యాప్తంగా మైసూర్ పాకుకి మంచి గుర్తింపు ఉంది కదా. అది దక్షిణ భారతదేశంలోని సాంప్రదాయ వంటకాల్లో ఒకటి. అయితే ఈ పదార్థం మొట్టమొదట మైసూర్లో తయారు కావడం మూలంగా దీనికి మైసూర్ పాక్ అని పేరు వచ్చింది.
దీన్ని రాయల్ స్వీట్ అని కూడా పిలుస్తారు. మైసూర్ ప్యాలెస్కు వచ్చే అతిథుల కోసం అప్పటి మైసూర్ పాలకుడు కృష్ణ రాజా ఒడియార్ మైసూర్ ప్యాలెస్లో దీన్ని తయారు చేయించేవారు. మొదట దీనికి ఒక ప్రత్యేకమైన పేరు లేకపోయినా కాలక్రమంలో మైసూర్ పాక్గా ప్రసిద్ధి చెందింది.
ఫ్రెండ్స్, మరి విన్నారు కదా, మైసూర్ టైగర్ టిప్పు సుల్తాన్ జీవిత చరిత్రతో పాటు ఎన్నో మైసూర్ విశేషాలు కూడా తెలుసుకున్నాం. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకా ఒకవేళ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరలా మరొక సరికొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching.